యేసే పరిష్కారము అనుదిన బైబుల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబుల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబుల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం ఏలూరు వెన్నవల్లి వారిపేట వాస్తవ్యులు శ్రీ ఎస్ దుర్గా ప్రసాద్ గారు, శ్రీమతి క్రిస్టీనా నాగమణి గారు. వీరి వివాహ దినం సందర్భంగా ఎపిసోడ్కు సహకారం ఇచ్చారు. ఈ దంపతులను ప్రభువు దీవించినట్లు ప్రార్థిద్దాం. యేసే పరిష్కారం ప్రారంభం నుండి మరియు నేను రేడియో విశ్వవాణిలో పనిచేసిన దినాల్లో నుండి ఈ కుటుంబం నన్ను ప్రేమించిన కుటుంబం. ప్రసాదన్న గారు, నాగమణి సహోదరి చాలా దైవభక్తి గల కుటుంబం. ఈ కుటుంబాన్ని ప్రభు దీవించినట్లు ప్రార్థిద్దాం. వారి వైవాహిక జీవితం ఆశీర్వదించబడినట్లు ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానం ప్రారంభించుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ఘన నామానికి వందనాలు, స్తోత్రాలు. ఈ మాసంలో 14 ఎపిసోడ్స్ మీరు ఇచ్చారు. 30 ఎపిసోడ్స్ కావాలి. మేము ప్రార్థిస్తున్నాం, మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్నాం. నేటి దినం ఎపిసోడ్ సహకారాన్ని అందించిన మీ దాసులు దుర్గాప్రసాద్ గారు, నాగమణి గారు వైవాహిక నాయన జీవితంలో ఆశీర్వదించి మీరు ఇచ్చిన నూతన సంవత్సరం కొరకు వందనాలు. వెడ్డింగ్ యానివర్సరీని బట్టి కృతజ్ఞతలు. మీ బిడ్డలిద్దరినీ దీవించండి, మీ కృపలో వెనువర్ధల చేయండి. పరిచర్యను ప్రేమించిన బిడ్డలు నాయన, మీరు రుణస్థులు కాదు, మీ దీవెన వీరికి దయచేయండి. ప్రత్యేకముగా నేటి వాక్య ధ్యానం మాకెల్లరకు ఆశీర్వాదకరముగా ప్రసాదించండి. మా ప్రేక్షకులను ఆశీర్వదించండి. బలహీనంగా ఉన్న మీ దాసుని బలపరచండి. యేసు నామమున వేడుతున్నాము తండ్రి, ఆమెన్.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథము 132వ సంకీర్తన, యాత్రా కీర్తన మీ ముందుంచుకోండి. యెహోవా దావీదునకు కలిగిన బాధలన్నింటినీ అతని పక్షమున జ్ఞాపకము చేసుకొనుము. అతడు యెహోవాతో ప్రమాణపూర్వకముగా మాట ఇచ్చి యాకోబు యొక్క బలిష్ఠునికి మ్రొక్కుబడి చేసెను. ఎట్లనగా, యెహోవాకు నేను ఒక స్థలము చూచు వరకు, యాకోబు యొక్క బలిష్ఠునికి ఒక నివాస స్థలము నేను చూచు వరకు, నా ప్రవాస స్థానమైన గుడారములో నేను ప్రవేశింపను. నేను పరుండు మంచం మీదకి ఎక్కను, నా కనులకు నిద్ర రానియను, నా కనురెప్పలకు కునికిపాటు రానియను. అది ఎఫ్రాతాలో ఉన్నదని మేము వింటిమి, యాయరు పొలాల్లో అది దొరికెను. ఆయన నివాస స్థలాలకు పోదము రండి, ఆయన పాదపీఠం ఎదుట సాగిలు పడదము రండి. యెహోవా లెమ్ము, నీ బలసూచకమైన మందసంతో కూడా రమ్ము, నీ విశ్రాంతి స్థలములో ప్రవేశింపుము. యెహోవా దావీదునకు కలిగిన బాధలన్నింటినీ అతని పక్షమున జ్ఞాపకము చేసుకొనుము. దావీదు భక్తుడు, చాలా పెద్ద భక్తుడు, దేవుని పట్ల భయభక్తులు కలిగినవాడు. మరి అతనికి బాధలేమిటి? చాలామంది అంటారు, దేవుని బిడ్డలకు బాధలు ఎందుకు వస్తాయి, రావంటారు. అది పొరపాటు అవగాహన. దేవుని బిడ్డలకు బాధలు రావని బైబిల్ ఎక్కడ చెప్పలేదు. బాధలు వస్తాయి, కానీ ఆ బాధలకు ఒక పర్పస్ ఉంటుంది, ఒక ఉద్దేశము ఉంటుంది. ఆ బాధలు వారికి దీవెనకరంగా మార్చబడతాయి. ఆ బాధలలో దేవునికి సమీపంగా వస్తారు. అందుకే ఇక్కడ భక్తుడు ప్రార్థిస్తున్నాడు, యెహోవా దావీదునకు కలిగిన బాధలన్నింటినీ అతని పక్షాన జ్ఞాపకం చేసుకో. ఎందుకు దేవుని సన్నిధిలో మొరపెడుతున్నాడు? బాధలను విడిపించు దేవుడు యెహోవా మాత్రమే. భక్తుని పక్షంగా దేవుడు కార్యం చేయాలి, లేకపోతే భక్తుడు ఏం చేయలేడు.
దావీదు ఒక ప్రమాణం చేశాడు దేవునితో. తాను తన హృదయంలో చెప్పుకుంటున్నాడు, దేవా, నీకు నివాస స్థలం ఏర్పరిచే వరకు నేను నా పరుపు మీదకి ఎక్కను, నా ఇంట్లోకి వెళ్ళను. నీకు ఒక ఇల్లు ఏర్పరచాలి. నీకు ఇల్లు లేకుండా నేను ఇంటిలో పడుకోవటం ఏంటి అనే ఆలోచన వచ్చింది దావీదుకి. దావీదు తనంతట తాను తీర్మానం చేసుకుంటున్నాడు, దేవునికి తాను ఒక నివాస స్థలం ఏర్పరచాలనేది అతని యొక్క ఆకాంక్ష. నాతానుకు చెప్పేశాడు వెంటనే పిలిచి, నాకు ఇలా అనిపిస్తోంది, దేవునికి ఇల్లు కట్టాలనిపిస్తోంది, దేవునికి మందిరం ఏర్పరచాలనిపిస్తోంది. నాతాను కూడా చాలా మంచి నిర్ణయమేనే, ఇది మంచి ఆలోచనే. దేవుడు ప్రత్యక్ష గుడారంలో మందసంలో ఉంటున్నాడు. ఒక పర్మనెంట్ టెంపుల్ ఆయన కడతాం అనేది గుడ్ థింకింగ్, మంచి ఆలోచన, ఇందులో తప్పేం లేదన్నాడు. కానీ దేవుడు వారిద్దరి సంభాషణ విన్నాడు కదా, దేవుడు మాట్లాడుతున్నాడు నాతానుతో, నువ్వు మరలా వెళ్ళి చెప్పు, అతని చేతులు రక్తం ఒలికించాయి, అతడు కాదు మందిరం కట్టేది, నేను అతని కుమారుడిని ఏర్పరచుకున్నాను, అతని సంతతిలో పుట్టేటువంటి సొలొమోను మందిరాన్ని కడతాడు, ఇతడు కట్టకూడదు అని చెప్పాడు. దావీదు దేవుని కొరకు ఆలోచిస్తున్నాడు. దావీదు దేవుని కొరకు ఆలోచిస్తున్నాడు. దేవుని ఘనతను ఎక్కువ చేయడానికి ఆలోచిస్తున్నాడు. ప్రజల మధ్య దేవుణ్ణి ఘనపరచడానికి ఆలోచిస్తున్నాడు. మనం అలా ఆలోచిస్తామా ఎప్పుడైనా? నా దేవుని పేరు ఉన్నతంగా ఉండాలి, నా దేవునికి ఉన్నతమైన మహిమ రావాలి, నా దేవుడు ఘనపరచబడాలి అనే తాత్పర్యం మన జీవితంలో ఉంటుందా? దావీదు యొక్క కోరిక మంచిదైనా దేవుడు అతని ద్వారా కాక అతని కుమారుని ద్వారా ఆ కోరికను నెరవేరుస్తున్నాడు. దావీదు మరణించాడు. దావీదు అనంతరం సొలొమోను వచ్చాడు రాజుగా. సొలొమోను మందిరాన్ని కట్టాడు. దావీదు దేవుని మందిరం చూడలేదు, చనిపోయాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్ని కోరికలు మనం చూడకమునుపే, నెరవేర్పు చూడకమునుపే చనిపోయే ప్రమాదం కూడా ఉంది.
కదా అని చెప్పి అవిశ్వాసం లేదు అతనికి. దేవుడు మాట ఇచ్చాడు, నా కుమారుడు ఆ కార్యం చేస్తాడని అన్నాడు, వాళ్ళిద్దరు చూసుకుంటారు అనుకున్నాడు. చూడండి, దేవుని కొరకు గొప్ప కార్యాలు చేయాలి అనే తపన ఎవరి జీవితాల్లో ఉంటుందో దాన్ని బట్టే వాళ్ళు పనిచేస్తారు. దావీదు విస్తారమైనటువంటి సంపద మందిర నిర్మాణం కోసం మెటీరియల్ సమకూర్చిపెట్టాడు. మెటీరియల్ అంతా సిద్ధం చేశాడు. సొలొమోను ఊరికనే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసేసాడు. కాబట్టి దర్శనం కలిగి జీవించాడు దావీదు. మన జీవితాల్లో కూడా మనం నేర్చుకోవాలి. We must have the vision for our life. మన జీవితానికి ఒక దర్శనం కావాలి. మన జీవితానికి ఒక దర్శనం కావాలి. ఆ దర్శనం దేవుని మహిమపరిచే దర్శనం అయి ఉండాలి. ఆ దర్శనము దేవుణ్ణి మహిమపరిచేటువంటి దర్శనం అయి ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి అసలు గుడారం ఎందుకు? అవసరం లేదు. దేవుడే స్వయంగా మాట్లాడుతూ అన్నారు, నేను ఒక నివాసం కావాలని మిమ్మల్ని కోరానా? మీరు కట్టే నివాసంలో నేను ఉంటానా? ఒక పిల్లలు గురుగు బొమ్మల ఆటలో ఇళ్ళు పెడతారు. చిన్న చిన్న ఇళ్ళు తెచ్చిపెట్టుకుని పిల్లలు బొమ్మలు ఆట ఆడుతుంటారు. మనం ఆ ఇంట్లో ఉండగలుగుతామా? ఈ ఇల్లు అమ్మకి, ఈ ఇల్లు నాన్నకి, ఇదిగో ఈ పదార్థాలు ఈ దాకలో వండుదాం. చిన్న చిన్న మట్టి పిడతలతో బొమ్మలు చేసేవాడు మా చిన్నప్పుడు. అవి పనికొస్తాయా చెప్పండి? ఇళ్ళు బొమ్మలు, చిన్న చిన్న పిడతలు, వంట పాత్రల బొమ్మలు, కూజా బొమ్మలు, పాత్రల బొమ్మలు, పొయ్యి బొమ్మలు, వాటిల్లో వంట చేస్తే కుదురుతుందా? కుదరదే. మనుషులకు నిరుపయోగం, కానీ ఆడుకోవటానికి పనిచేస్తాయి. మానవుడు నిర్మించే ఆలయం దేవునికి అలాంటిది. దేవుని మహాప్రభావం సొలొమోను నిర్మించిన దేవాలయం మీదకి దిగొచ్చినప్పుడు యాజకులు ఆ మందిరంలో కూడా వెళ్ళలేకపోయారు ఆ మహిమకి, అంత గొప్ప ప్రభావం. కాబట్టి వాక్యాన్ని చూస్తున్నప్పుడు అతని ఆలోచన, దేవుని గణపరచాలని అతని తపన, దేవునిని మహిమపరచాలనేటువంటి ఆశ అతనిలో కనిపిస్తుంది. అందుకే తనకంటే దేవుణ్ణి ఎక్కువ ప్రేమించుకుంటున్నట్టుగా దాన్ని మాట్లాడుతున్నాడు. మందసం ఎక్కడుందట? యాయీరు పొలంలో దొరికిందట, ఎఫ్రాతాలో ఉందట. ఆయన నివాస స్థలానికి పోదాం రండి, ఆయన పాదపీఠం ఎదుట సాగిల పడదాం రండి.
యెహోవా లెమ్ము, నీ బలసూచకమైన మందసంతో కూడా రమ్ము, నీ విశ్రాంతి స్థలంలో ప్రవేశింపు, విశ్రాంతి స్థలంలో ప్రవేశింపు, యెరూషలేముకు రాయ్యా అని పిలుస్తున్నాడు. దావీదు మందసాన్ని చాలా ఆర్భాటంతో తీసుకొచ్చాడు. దావీదు మందసాన్ని చాలా ఆర్భాటంతో తీసుకొచ్చాడు. యెబూసీయులు ఒర్నాను కళ్ళెం దేవుడు ఏర్పరచుకున్న స్థలం. అక్కడే తర్వాత మందిరం కట్టబడింది. దేవుడు తెలియజేశాడు ఆ స్థలాన్ని మందిరం వస్తుందని. మందసాన్ని తీసుకొస్తున్నప్పుడు పెరెజ్ ఉజ్జా స్థలంలో ఉజ్జా చేయి చాచాడు, దేవుడు మొత్తాడు. ఓబేదెదోము ఇంట 3 మాసాల మందసం వదిలిపెట్టేశాడు దావీదు భయపడి. ఆ 3 మాసాల్లో ఓబేదెదోము అన్యుడైనప్పటికీ అతడు అతడి ఇంటి వారు ఎంతగానో దీవించబడ్డారు, ఆశీర్వదించబడ్డారు. అది తెలిసి దావీదు మరలా వెళ్ళి తన పట్టణానికి మందసాన్ని తీసుకొచ్చాడు. మందసము ఆర్క్ ఆఫ్ గాడ్ ఎక్కడుంటే అక్కడ విజయం. మందసము ఎక్కడ ఉంటే అక్కడ శాంతి. దేవుడు అన్నట్టే దేవుడు దాని నుండి ప్రజలకు జవాబిచ్చాడు. ఆయన సన్నిధి వారికి దొరికింది మందసం దగ్గరే. కనుక ఆనాడు దావీదు దేవుని సన్నిధి కొరకు ఎంతగా ఎదురు చూశాడో మనకు అర్థమవుతుంది. నీ యాజకులు నీతిని వస్త్రం వలె ధరించుకుందురుగాక, నీ భక్తులు ఉత్సాహగానం చేయుదురుగాక. నీ సేవకుడైన దావీదు నిమిత్తం నీ అభిషిక్తునికి విముఖుడవై ఉండకుము. నీ గర్భఫలమును నీ రాజ్యం మీద నేను నియమింతును. నీ కుమారులు నా నిబంధన గైకొన్న ఎడల, నేను వారికి బోధించిన ఆ శాసనాలు వారు అనుసరించిన ఎడల, వారి కుమారులు కూడా నీ సింహాసనం మీద నిత్యము కూర్చుందునని యెహోవా సత్యప్రమాణము దావీదుతో చేసెను. ఆయన మాట తప్పనివాడు. దావీదుకి దేవుడు ఒక వరం ఇచ్చాడు. అదేమిటంటే, నీ సంతానం నన్ను వెంబడించినంతకాలం, నాకు లోబడినంతకాలం నీ సింహాసనం మీద ఒకడుంటాడు అని. దావీదు అనంతరం సొలొమోను పరిపాలనకు వచ్చాడు. సొలొమోను అనంతరం రాజ్యం రెండుగా విడిపోయింది. ఉత్తర రాజ్యం, దక్షిణ రాజ్యం. ఉత్తర రాజ్యం ఇశ్రాయేలు యెరోబాము పరిపాలన కిందకి వెళ్ళిపోయింది. దక్షిణ రాజ్యం యూదా రాజ్యం, చిన్న రాజ్యం రెహబాము కింద ఉంది. రెహబాము సొలొమోను కుమారుడు.
ఈ వంశం కొనసాగింది. వారు బబులోనుకు చెరకు వెళ్ళే వరకు, క్రీస్తు పూర్వం 586 వరకు ఈ వంశం కంటిన్యూ అయ్యింది. ఈ వంశమే కొనసాగింది. 20 మంది రాజులు ఇందులోంచి వచ్చారు. దావీదుకి ఇచ్చిన వాగ్దానం దేవుడు శేషాన్ని ఉంచాడు. యూదావారితో పాటు బెన్యామీనీయులు ఈ దక్షిణ రాజ్యంలో ఉన్నారు. వాళ్ళంతా కూడాను దేవుని వాగ్దానం చొప్పునున్న వాళ్ళే. దేవుడు దావీదుకి ఇచ్చినటువంటి నిబంధన మేరకు ఆయన జ్ఞాపకం చేసుకొనగా ఉన్నవారే. సత్యప్రమాణం దావీదుతో చేశాడు దేవుడు. ఆయన మాట తప్పనివాడు. ఆయన మాట తప్పనివాడు. దేవుడు మాట తప్పడు, సత్యప్రమాణం చేస్తాడు. మాట తప్పటానికి ఆయన నరుడా? కాదు. ఆయన దేవుడు, ఆయన శక్తిమంతుడు, ఆయన సమర్థుడు, ఆయన బలవంతుడు. మాట ఇస్తే నెరవేరుస్తాడు. ఎంత వ్యతిరేక పరిస్థితులు వచ్చినా ఆయన మాట నెరవేరి తీరుతుంది. యెహోవా సీయోన్ను ఏర్పరచుకున్నాడు, తనకు నివాస స్థలంగా దాన్ని కోరుకున్నాడు. ఇది నేను కోరిన స్థానం, ఇది నిత్యం నాకు విశ్రమ స్థానంగా ఉంటుంది, ఇక్కడనే నేను నివసించెదను. దేవుడు సీయోన్ను కోరుకున్నాడు. యెబూసీయుల ప్రాంతం ఒర్నాను కళ్ళెము దేవుడు కోరుకున్నాడు. ఒర్నాను అను వ్యక్తి యెబూసు ప్రాంతానికి చెందినవాడు. యెబూసు అనేది యెరూషలేము పూర్వనామం. ఈ యెరూషలేము పూర్వనామం యెబూసు. ఈ యెబూసీయులు కనానులో ఇశ్రాయేలీయులు ప్రవేశించక పూర్వం వాళ్ళు నివాసం ఉండేవాళ్ళు. చాలా మంచి ట్రైబ్ అది. ఒక విధంగా వాళ్ళను వెళ్ళగొట్టారు, యెబూసీయులను కూడా వెళ్ళగొట్టేశారు. ఆ ఒర్నాను కళ్ళెం దగ్గర దేవుని యొక్క యెహోవా దూత ప్రత్యక్షమై ఈ స్థలం, ఆ ఒర్నాను కళ్ళెం దేవుని మందిరం అవుతుందని చెప్పాడు. కాబట్టి ఆ ప్రాంతం కోరుకొనబడింది ప్రాంతం, ఏర్పాటు చేయబడిన ప్రాంతం, దేవుడు ఎన్నిక చేసుకున్న ప్రాంతం, చూజన్ ప్లేస్. కాబట్టి ఆ స్థలం ఆశీర్వదించాడు దేవుడు. అక్కడ ఆయన ఉంటా అన్నాడు.
ఆయన కనుదృష్టి నిత్యం అక్కడ ఉంటుంది. ఇశ్రాయేలును కాపాడువాడు కొనుకుడు నిద్రపోడు అన్నప్పుడు ఆయనకు సమయంతో పని లేదు. పగలు రాత్రి మనకు, ఆయనకు కాదు. నీకు నాకు పగలు రాత్రి భేదం. ఆయనకు రాత్రి అయినా ఒకటే, పగలైనా ఒకటే. రాత్రి మనం పని చేయలేం, దేవుడు పని చేయగలుగుతాడు. కనుక విశ్రమ స్థానంగా సీయోను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. God chosen servant, God's chosen place, God's chosen country, God's chosen race. ఇశ్రాయేలీయులు దేవుడు ఏర్పరచుకున్న జనాంగం, దావీదు దేవుడు ఏర్పరచుకున్న రాజు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆనాడు వారిని ఏర్పరచుకున్న దేవుడే ఈనాడు నిన్ను నన్ను ఏర్పరచుకున్నాడు. మనం ఏర్పరచబడిన వాళ్ళం, రక్షించబడ్డ కొరకు ఏర్పాటు చేయబడిన వాళ్ళం. కనుక మనం ఎంతైనా దీవించబడ్డాం. దీవెన మన వశం చేశాడు దేవుడు. దేవుడు మనల్ని కోరుకున్నాడు. ఇది గొప్పతనం. దాని ఆహారమును నేనే నిండారులుగా దీవించెదను, దానిలోని పేదలను ఆహారముతో తృప్తిపరిచెదను. దాని ఆహారమును నిండారుగా దీవించెదను, దానిలోని పేదలు ఆహారము తృప్తిగా భుజించెదరు. దాని యాజకులను రక్షణను వస్త్రముగా ధరింపజేసెదను, దానిలోని భక్తులు బిగ్గరగా ఆనందగానం చేసెదరు. దేవుడు కోరుకున్న స్థలంలో నిత్యము ఆహార సమృద్ధి ఉంటుంది. మలాకీ గ్రంథంలో రాశాడు, దేవుని మందిరమున ఆహారముండునట్లు నీ దశమ భాగమును దేవుని మందిరానికి తెమ్మన్నాడు. ఇచ్చి శోధించమన్నాడు. దేవుని మందిరములో ఆహారము, దేవుని పిల్లలు సమృద్ధిగా భుజించున్నట్లు దేవుడు ఆహారాన్ని ఇస్తున్నాడు. పేదలకును ఆహారంతో తృప్తిపరుస్తున్నాడు. యాజకులకు రక్షణను వస్త్రంగిస్తున్నాడు. భక్తులకు ఆనందగానం చేస్తున్నారు. ఇది స్టేటస్ ఆఫ్ సీయోను. సీయోను ఎలా ఉంటుంది అనగా ఆహారంతో నిండి ఉంటుంది, తృప్తితో నిండి ఉంటుంది, రక్షణతో నిండి ఉంటుంది, ఆనందంతో నిండి ఉంటుంది. మన జీవితాల్లో ఈ అనుభవాలు ఉన్నాయా? తృప్తి, ఆనందము, ఆహారము, రక్షణ మన కుటుంబాల్లో కనిపిస్తున్నాయా? యెరూషలేములో ఉన్నాయి, సియోనులో ఉన్నాయి ఈ అనుభవాలు. మీ జీవితంలో కూడా ఈ అనుభవాలు కావాలి.
మీ జీవితంలో కూడాను ఈ అనుభవాలే కావాలి. సోదరుడా, సోదరి, ప్రభువు నిన్ను ఏర్పాటు చేసుకుని పిలుస్తున్నాడు నీ గొప్ప అనుభవాలు నేర్పించడానికి. అక్కడ దావీదునకు కొమ్ము మొలవ చేస్తాను, నా అభిషిక్తుని కొరకు నేను అచ్చట ఒక దీపం సిద్ధపరుస్తున్నాను. కొమ్ము అంటే కుమారుడు వస్తాడనమాట. దావీదు అనంతరం వచ్చేటువంటి రాజును కొమ్ము అన్నాడు. దావీదునకు అక్కడ కొమ్ము మొలవ చేస్తాను అంటే యెరూషలేములో దావీదు పేరు నిలవబెట్టడానికి ఒక రాజు వస్తాడు. నా అభిషిక్తుని కొరకు నేను అచ్చట ఒక దీపం సిద్ధపరిచాను. క్రీస్తు రాజుగా రాబోతున్నాడని ఇక్కడ ప్రవచనం చెప్తున్నాడు. అభిషిక్తుడు అంటే క్రీస్తే, యేసు అంటే రక్షకుడు, క్రీస్తు అంటే అభిషిక్తుడు. దేవుని అభిషిక్తుడు యేసుక్రీస్తుకు ఒక దీపం అక్కడ సిద్ధపరచబడి ఉంది అన్నాడు. ఒక దీపం సిద్ధపరచడం అంటే ఒక అవకాశం అక్కడ ఉంది. దావీదు యొక్క సింహాసనం మీదకు యేసుక్రీస్తు ప్రభు పరిపాలనలోకి రాబోతున్నాడు. 1000 ఏండ్ల పరిపాలనలో యేసుక్రీస్తు ప్రభు దావీదు సింహాసనం అధిరోహించబోతున్నాడు. ఆనాడు యెరూషలేము శాంతి రాజ్యంగా కనిపిస్తుంది. ప్రజలందరూ కూడాను వారి వారి స్వాస్థ్యాలు పొందుతారు. అబ్రహాము సంతానానికి కనాను భూభాగం సమృద్ధిగా పంచిపెట్టబడుతుంది. బైబిల్లోని వాగ్దానాలన్నీ కూడా వారి పక్షంగా దేవుడు సంపూర్ణంగా 1000 సంవత్సరాల పరిపాలనలో నెరవేర్చి తీరుతాడు. అతని శత్రువులకు అవమానమును వస్త్రముగా ధరింపజేస్తాను, అతని కిరీటం అతని మీదనే ఉండి తేజరిల్లును అనెను. అతని శత్రువులకు అవమానం, యేసయ్య శత్రువులకు అవమానం. ఆయన శత్రువులు నశిస్తారు. కడపట నశింప చేయబడు శత్రువు మరణం, అగ్నిగుండం. దాని నాశనం తప్పక వస్తుంది. కనుక శత్రువు యొక్క నాశనం, శత్రువు యొక్క అవమానం దేవుని పిల్లలు చూస్తారు. మన జీవితాల్లో కూడా మనకు వ్యతిరేకంగా లేచిన వారు సిగ్గుపడే దినం ఒకటి ఉంది. ఒక విషయంలో ఒక దైవజనుడితో మాట్లాడుతున్నాను. మాట్లాడుతుంటే దేవుని సేవకు వ్యతిరేకంగా పనిచేసిన ఒక బృందం గూర్చిన చర్చ మా మధ్య వచ్చింది. ఆయన ఎంత కాన్ఫిడెంట్గా చెప్పాడో తెలుసా? మనం చూస్తాం దేవుడు వీరికి ఇచ్చేటువంటి బహుమానం.
వీరు చేసిన పనికి దేవుడు వీరిని ఏం చేస్తాడు మనం చూస్తా ఉన్నాడు. నేను షాక్ అయిపోయాను. అవును, దేవుడు ప్రతిఫలం ఇచ్చేవాడు. మంచికైనా చెడుకైనా ప్రతిఫలం ఆయన చేతిలో ఉంది. శత్రువులకు అవమానం దేవుడిచ్చేటువంటి ఫలితం, దేవుని పిల్లలకు ఆశీర్వాదం. అతని కిరీటం అతని మీదనే ఉండి తేజరిల్లుతుంది. అతని కిరీటం అతని మీదనే ఉండి తేజరిల్లుతుంది. కిరీటం రాజరికాన్ని సూచిస్తుంది. అది తేజరిల్లుతుంది అంటే వర్ధిల్లుతుంది, కంటిన్యూ అవుతుంది. 1000 ఏళ్ళు పరిపాలించిన రాజు ఎవరుంటారు? ఎవరుండరు. యేసుక్రీస్తే. తేజరిల్లిన రాజరికం ఆయనదే అవుతుంది. దావీదు 40 సంవత్సరాలు, సొలొమోను 40 సంవత్సరాలు, సౌలు 40 సంవత్సరాలు, కానీ ప్రభు 1000 సంవత్సరాలు. 1000 సంవత్సరాలు ప్రభు పరిపాలిస్తాడు. కనుక ఆయన కిరీటం తేజరిల్లుతుంది, ఆయన మీద ఉంటుంది ఆయన కిరీటం, అది వెలుగుతూనే ఉంటుంది అన్నాడు. His enemies I will clothe the shame, but on him his crown will shine. కిరీటం షైన్ అవుతూనే ఉంటుంది, మెరుస్తూనే ఉంటుంది, ప్రభావం చూపుతూనే ఉంటుంది, ప్రభావం చూపుతూనే ఉంటుంది. అటువంటి ఉన్నతమైన కృప ప్రభు తన యందు విశ్వాసం ఉంచిన వారికి దయచేయడానికి ఇష్టపడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యం వింటున్నారు కదా, మీ జీవితాల్లో మీ శ్రమలు ఏమై ఉన్నావో అవి దేవునికి అప్పచెప్పండి. మీకు కలిగిన బాధలన్నీ మీ పక్షాన దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోమని మొరపెట్టండి. దేవుడు మీ ప్రార్థన ఆలకిస్తాడు. దేవుని కొరకు గొప్ప కార్యాలు చేయాలనే తలంపు కలిగి ఉండండి. దావీదు తలపెట్టిన దేవాలయం చిన్నదేం కాదు, చాలా పెద్దది. దాన్ని నిర్మాణం చేయటం అంటే చిన్న విషయం కాదు. Attempt great things for God, expect great things from the Lord. దేవుని కొరకు గొప్ప కార్యాలు చేయాలని తీర్మానం చేసుకోండి. దేవుని నుండి గొప్ప కార్యాలు అడగండి. మీ విశ్వాస పరిధి అక్కడే అర్థమవుతుంది. సోదరుడా, సోదరి, దావీదు వలె దేవునికి మహిమ తీసుకుని రావటానికి మీ జీవితాలు సమర్పించుకోండి.
మనం ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే Yese Parishkaram కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకుంటే మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
అదే.
ప్రార్థన చేసుకుందాం. ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం ఏలూరు వెన్నవల్లి వారిపేట వాస్తవ్యులు ఎస్ దుర్గా ప్రసాద్, క్రిస్టీనా నాగమణి గారి వివాహ దినం సందర్భంగా సహకారాన్ని ఇస్తున్నారు. దేవుడి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. నా ఆరోగ్యం కొరకు కూడా ప్రార్థించండి. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. వాక్యము విన్న బిడ్డలను దీవించండి. ఈ దినం వివాహ దినం జరుపుకున్న దుర్గా ప్రసాద్ గారు, నాగమణి గారిని దీవించండి. అనేక వివాహ దినాలు వారి జీవితంలో ప్రసాదించండి. వారి ద్వారా మీ నామానికి మహిమ తెచ్చుకోనండి. మీ ఆశీర్వాదం మా బిడ్డలకి ఇవ్వండి. మా ప్రేక్షకులను దీవించండి. ఎపిసోడ్ సహకారులు మాసం అంతం వరకు కావాలి నాయన. చాలా ఆర్థిక అవసరాలు ఉన్నాయి. మీరు కృప చూపండి. మీ చేతులకు మమ్మల్ని అప్పగించుకుంటున్నాం. మేలు చేయండి. యేసు నామములో వేడుతున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.